Friends, welcome to our channel. ఈ ఛానల్లో గౌతముడు ఏ విధంగా బుద్ధుడు అయ్యాడు అని తెలుసుకుందాం. గౌతముడు స్వరం తనలోనే ఉన్నాయన్న జ్ఞానం కలిగినప్పుడు వెతికేందుకు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు అని తెలియగానే ఆయనకు తరువాతి అడుగు, ఆ తరువాతి అడుగు తీసుకోవడానికి ఉన్నపళంగా శక్తి వచ్చింది. ఒక నదిని దాటి ప్రస్తుతం ఎంతో ప్రసిద్ధమైన బోధి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు నిండు పౌర్ణమి. ఆయన అక్కడ ఎంతో ప్రశాంతంగా కూర్చున్నాడు. అయితే నేను నా అస్తిత్వం యొక్క మూలాలను ఇప్పుడు తెలుసుకోవాలి, లేకపోతే ఇక్కడే కూర్చొని ఉన్నపళంగానే మరణిస్తాను, అంతేకాదు నా కళ్ళు తెరవను అని ఆయన ఒక్కసారిగా దృఢత్వంగా తన లోపల తను మాట వేసుకుంటాడు. మీలో ఉన్నది మీకు తెలియడానికి ఒక క్షణం చాలు. జ్ఞానోదయం కోసం ఏమీ చేయక్కర్లేదు, చేయవలసిన పని అక్కరే లేదు. మన గురించి మనం గుర్తించి పూర్తి ఆత్మజ్ఞానం కలిగింది. నిండు చంద్రుడు మెరిసిపోతున్నాడు. ఆయన ఎన్నో ఏళ్లుగా సరిగ్గా భోజనం చేయలేదు. ఆయన 4 సంవత్సరాలుగా సమానంగా ఉన్నాడు. ఆయన వద్దకు 5 శిష్యులు చేరారు. వీళ్ళు ఇన్నాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన అసలైన వాడు, ఎందుకంటే భోజనం చేయడు, కఠినంగా ఉంటాడు, ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉంటాడు.
వాళ్ళతో ఉన్నప్పుడు ఆయనకు చిత్రహింసలు తప్ప మరేమీ లేదు. కానీ ఆయనకు ఆత్మజ్ఞానం కలిగినప్పుడు వారు ఆయనను వదిలేశారు.
మరియు పాలి వయసు స్థితిలోనూ ముఖంలో ఏదో వెలుగును వాళ్ళు చూశారు.
ఎందుకంటే వాళ్ళు ఏదో కఠినమైన విషయాన్ని వినాలి అనుకున్నారు.
కళ్ళు తెరిచి వాళ్లకు ఆయన ఏదో బోధన అందిస్తారు అనుకున్నారు ఆ శిష్యులు.
కానీ ఆయన వంట చేయండి, మనం తిందాం, మనం మన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం అన్నాడు.
ఆయన కళ్ళు తెరిచి వాళ్ళ వైపు చిరునవ్వుతో ఏదైనా వంట చేయండి, తిందాం అన్నాడు.
ఒకరోజు గౌతముడు బుద్ధుడు ఆయన తర్వాత ఒక చెట్టు కింద కూర్చున్నారు. చెట్టు కింద కూర్చోవడం ఉత్తమం అని కాదని ఆ రోజుల్లో రియల్ ఎస్టేట్ లేదు కదా, అందుకని అన్ని చోట్ల ఏమీ కట్టడాలు లేవు.
దానితో వాళ్ళు పూర్తిగా నిరాశ చెందారు. ఈయన పతనమైపోయాడు అనుకున్నారు వాళ్ళు. 4 ఏళ్ల పాటు వాళ్ళు ఆయనతో నడిచారు. చెట్టు కింద కూర్చోవడం, ఎండలో కూర్చోవడం కంటే ఆహ్లాదకరంగా ఏమీ ఉండేవి కాదు. ఎంతో ప్రావీణ్యం గల జ్యోతిష్యుడు అక్కడ నదిలో స్నానం చేయడానికి వచ్చి నది ఒడ్డున కాలి గుర్తు చూశాడు. పాదముద్రలు ఏ విధంగా ఉన్నాయో చూసి అతను ఏమి చేయగలడో కొందరు జ్యోతిష్యులు ఖచ్చితంగా చెప్పగలరు. ఇవి చక్రవర్తి పాదముద్రలు లాగా ఆయన చూశాడు. ఎవరైతే ఈ ప్రపంచాన్ని ఎలాగలోడా అటువంటి వాడు. ఆ తరువాత అటువంటి మనిషి ఇలాంటి మారుమూల అడవిల్లో ఎందుకు ఉంటాడు అని ఆశ్చర్యపోయాడు. అతనికి అది ఏమీ అర్థం కాదు. అతను ఆ పాదముద్రలో ఉన్న దిశగానే వెళ్ళాడు. ఓ చక్రవర్తి కలవబోతున్నాననే ఉద్దేశంతో సంతోషంతో ఆయన అక్కడకు సాధువును గౌతముడిని చెట్టు కింద కూర్చొని ఉండడం చూశాడు. ఇది చూసి అతను అయితే నా జాతకం అయినా తప్పి ఉండాలి, లేదా నన్ను ఎవరో ఆట పట్టిస్తూ ఉండాలి, లేదా నేనే ఏదో భ్రమలో ఉండి ఉండాలి. ఇక్కడ అసలు ఏమి జరుగుతుంది అనుకున్నాడు. ఆయన గౌతముడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరు అని అడిగాడు. గౌతముడు నేను ఎవరినీ కాదు, కేవలం ఓ అనామకుడిని అని అన్నాడు. కానీ నీకు ఒక చక్రవర్తి పాదాలు ఉన్నాయి, నువ్వు ఈ ప్రపంచాన్ని జయించాలి అని ఆయన సందేహంగా అడుగుతాడు. గౌతముడు అది నేను చేస్తాను, కానీ యుద్ధం వల్ల కాదు అని అంటాడు. తర్వాత ఏం జరిగిందో మీకు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ కూడా వెయిట్ చేయండి.